అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు అంటే ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ ఐ లవ్ మా ఫోర్ బై సెవెన్ యు ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ఇస్తాడు మా అక్క కాఫీకి పడి చేస్తాడు మా బావగుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యు అదేంటండి మీ మానాన మీరు ఐ లవ్ యు చెప్పారు నేను ఐ లవ్ యు టు చెప్పేవర కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఓ పని చేద్దాం మీ బావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మేతో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో 9573369496 మరి నీది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటదని ఏయ్ ఆడి Coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. ఏంటి అప్పుడే మర్చిపోయావా పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకుండా ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బ్యాక్ నో 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ నాకు ఇస్తుంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు హాయ్ మహేష్ హాయ్ ఇంకా నేను పేరు అడగను చెప్పాను కదా ఐఎమ్ నాట్ గోన్ ఓ రియల్లీ మహేష్ దట్స్ గ్రేట్ మహేష్ నేను నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నన్ను కలవమన్ ఫోర్స్ చేయకూడదు యా ఇంకా విషయం చెప్పనా చెప్పు వాయిస్ లో వైబ్రేషన్స్ ఉంటాయి మహేష్ అవునా ఇంకేదైనా మాట్లాడవా ప్లీజ్ సో ఇంకా ఏంటి విశేషాలు అప్పటిలాగే ఉన్నావుగా ఏదో ఒకటి పెట్టవే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది ఎక్కువైతే నవ్వొస్తుంది లేక చెప్పేద్దాం అనుకుంటున్నట్టే రే ఆగరే రే ఒరే బాబు రే ఒరే వెనకరారా ఒరే నా మాట ఏనరా ఈ ఏజ్ లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండి ఉండదు నువ్వు బాటిల్ బాటిజం కూడా అతను ఓయ్ డాలేన్ ఇంట మాట అనట్లేదు నువ్వు టూ స్టెప్స్ బ్యాక్ వేసుకో అవ్వన్ అట్టు అమ్మయ్యా ఈ రోజు ప్రాణాన్ని కాపాడేశాను అవును ఏనా సింప్టమ్స్ కనబడ్డాయా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి మా పావాలంటోడు కాదు దాబా పైన పోతుపోతే ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగిలేక శిల్పా సెట్లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదర చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే వీడికేంటు ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్కి వెళ్ళలేక మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు అద్దంలో చూసుకున్న ప్రేమించిన వారే కనిపిస్తారు స్పందన స్పందన వాట్ ఆమ్ మై టీచింగ్ సిమ్టమ్స్ ఆఫ్ లవ్ వాట్ సారీ గెట్ అవుట్ సారీ బయటికి వెళ్ళు గెట్ అవుట్ ఫ్రమ్ ద క్లాస్ హలో నా మ్యాటర్ ఏం చేసావు నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందననే లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లోకి బదులు కబోర్డ్లోకి దూరబోయేదా సార్ నేను మాత్రం పూర్తిగా మురిగిపోయాను అని డౌట్ కొంత సార్ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైట్ ఏంటరా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదిరిపోయావు ఓయ్ అన్ని వెనకలు తిరిగా దోపిక లేదు తిరిగలేదు సో నాకు చెప్పడానికి ఏదైనా మొహమాటంగా ఉంటే ఈ చెట్టుకో పొట్టుగా ఐలవ్ యూ చెప్పేసే ఏదో టెన్ అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడు ఏం చేస్తావు ఏంటి వీడికి టచ్ పోయింది స్పందనే స్పందించాక వీడిక మనకేం స్పందిస్తాడు రై ఎవరు అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం తెలుసా హలో హే మహేష్ ఐ వెయిటింగ్ ఫర్ మై కాల్ కాల్ కోసమే కాదు

వేర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకు బాగలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ దయచేసి టైంలో ఎవరు వచ్చి ఉంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలి వేస్తుంది

బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా హలో సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా ఆ టీ మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్చి మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను బావా లేదు లేదు ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను హే వాట్ సర్ప్రైజ్ ఔట్ స్పీకర్ పడతాను ఐ లవ్ చూపిస్తే అంతలేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏ రిజల్ట్ కనిపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు హా హా బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడని ఎక్కువగా ప్రేమిస్తాడు ఇంటికి బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్ కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం

నేను కరోనా డిన్నర్స్ నేను ఎంత ప్రిపేర్ అయినా తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యూ కాన్ డూ దిస్ షిట్ చ ఏంటి మహేష్ అలా అంటావ్ మీ అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలం మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకే నా ప్రాబ్లమ్స్ మాకు ఉండవు ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు తెలుసా నీకు నీకురా వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు ఏం చేసే థింక్ వచ్చేలా నాకు పిచ్చక్ పోయింది అనుకుంటే మన పిచ్చక్ పిచ్చి పిచ్చి వేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 ఐదే హలో మహేష్ నీకు పెళ్లి అయిందా మహేష్ మహేష్ ఐ దేష్ మహేష్ మీస్ చెప్ప నీకు పెళ్లి అంటే ఏదో ఒకసారి ఏంది లాంగ్ బ్యాక్ కనీసం నాకు గుర్తు లేదు సారీ మహేష్ నువ్వు సింగిల్ అనుకుని మింగిల్ అవుదాం అనుకున్నా కానీ నువ్వు ఎంగిల్ అయ్యో ఐఎమ్ సారీ ప్లీజ్ అలా మాట్లాడుకు అదే అది ఒక పెళ్ళ ఫిఫ్టీ మినిట్స్ చుట్టూ సార్ తెలుసా కనీసం మంత్రాలు కూడా సరిగ్గా లేదు కులాబ్ జాబ్ పెట్టలేదు చచ్చి అది అసలు పెళ్ళే కాదు పెళ్ళి సారీ మహేష్ ఐ అసలు పెళ్ళి తీసుకున్నాను నీ మ్యాట్రిక్ బోన్

మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మరి నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయడం ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా రీచ్ అవ్వాలి కదా వాట్ అభినవ్ గార్డు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నావు మీ టెల్మీ టెల్మీ తాజ్మహల్ పీకొచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా మోపెట్ పెట్టుకునే దగ్గర హెల్ప్ అడ్ అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి ఆ ఏ ఆ ఏమండి ఇక్కడ చంద్ర అని ఉన్నాడా నేనేరా చంద్రా చంద్ర పనేంటి రే మీసమేది గడ్డమేది ఆ స్టైల్ ఏది ఫేస్ ఏంటి ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుద్ది ఫేస్ మారుద్ది అన్ని మారిపోతాయి అవును గారి బంజారా హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచులర్ ఉన్నప్పుడు బంజారా హిల్స్ భర్తకు మారాకి బస్తికి మారా సరేలే అంత చిరాకు ఎందుకురా పెళ్ళోడికి చిరాకే ఉంటది చిరు ఉండదు ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప ఏమండి పోసాడా పోయలేదు ఇంకా అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయి రా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిలు ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలి చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిలు ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వు ఎవడు అందుకుంటాడంట రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వేం అందుకుంటావురా గరిట నువ్వేం అందుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటారా రే ఆ దండం చూడరా ఆ దండ మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక్క చొక్కైనా ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాలు బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా రే నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ నువ్వు అర్జెంట్ గా చేస్తుంది ఏంటంటే ఈ పనిని పిండేసుకో ఆ దండం మీద ఎండేసుకో బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు ఏడవడానికి సరిపోయింది నా జీవితం ఉన్నాడా లేరండి వాళ్ళ నాన్నగారు ఉన్నారు సీన్ గడి కంటే వాళ్ళ నాన్న బెటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీ చూస్తూ అప్డేట్ లో ఉంటాడు ఓకే అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీలా ఉంది వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి రెండిటిని కంపేర్ చేయండి ఎక్కడ ప్రేమ ఉందో గ్రహించండి ఇంకో రెండు లైన్లు ఉన్నాయి ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉంది మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు ప్రేమ ఊరికే దొరకదు మా కోరికలు మీరు జోకులు వేసుకునే పెద్దవేం కావురా చాలా చిన్నవి ఏదో మాతో కొంచెం టైం స్పెండ్ చేయాలని మీ చెప్పింది వినాలని మాపై కొంచెం అటెన్షన్ చూపించాలని ఏదో అలా పిచ్చి పిచ్చిగా అనుకుంటూ ఉంటాం నా బాయ్ ఫ్రెండ్ నే చూడు ఫేస్బుక్ లైవ్ చాట్ లో తప్పితే లైవ్ లో కనబడు అందుకే నీ గర్ల్ ఫ్రెండ్ కళ్ళు తెరవగానే కళ్ళ ముందు కనబడు కాలేజీ చేయి తను తలుచుకుంటే చాలు నువ్వు అలా కళ్ళ ముందు ప్రత్యక్షమైపు ప్రేమించినవాడు పక్కన ఉండాలని తప్పితే మాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవురా మేం కళ్ళు తెరిస్తే కళ్ళ ముందే ఉండాలనుకుంటాం అబ్బాయిలు సో రేపే వెళ్ళి అమ్మాయిని కళ్ళు レディースパンダの。